Hi friends, welcome to Raghava Games Adda. ఎప్పట్లాగే ఈరోజు ఉదయం లేస్తూ లేస్తూనే ఏం చేశాను అంటే ఫోన్ చూశాను. మరి ఆ ఫోన్లో మనం వెంటనే ఏం చేస్తున్నామంటే ఈ ఫోన్ చూడటంతోనే వాట్సాప్ ఆన్ చేస్తున్నాం. వాట్సాప్లో ఎవరు మెసేజ్ చేశారు ఏంటి అని చూస్తుంటే ఒక విచిత్రకరమైన విషయం నాకు కంటపడింది. ఏంటి ఆ విచిత్రకరమైన విషయం ఏంటంటేను, అత్త కోడళ్ళకి పడట్లేదు, ఈ అత్త మీద కోడలు పితిరీలు చెబుతుంది, కోడల మీద అత్త పితిరీలు చెబుతుందని ఈ విధంగా శీర్షిక రావడం జరిగింది. ఏంటి అని నేను కొద్దిసేపు అయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటే అసలు ఈ అత్త కోడళ్ళ మధ్య ఎందుకు ఈ గొడవలు వస్తున్నాయి అనే దాని గురించి ఒకసారి ఆలోచిద్దామని ఆలోచిస్తే ఒక విచిత్రకరమైన సన్నివేశం నాకు ఎదురుపడింది. ఏంటంటేను మనం ఒకసారి ఆలోచించండి, అత్త కోడళ్ళ మధ్య ఎందుకు తగువ వస్తున్నాయి అంటేను, ఫస్ట్ మ్యారేజ్ అవటంతోనే ఆ మ్యారేజ్లో ఏం చేస్తుంటారంటేను అమ్మాయిని మంచిగా పొందన బొమ్మలాగా తయారు చేసేసి అత్తగారింటికి పంపిస్తుంటారు. మరి అత్తగారింటి దగ్గర కూడా వాళ్ళు మంచిగా welcome పలుకుతారు. అంటే ఇప్పుడు చూడండి, ఆ అమ్మాయికి ఒక ప్రపంచం నుండి ఇంకో ప్రపంచంలోకి అడిగినట్టుగా ఆ అమ్మాయి ఫీల్ అవుతుంటుంది. అలాగే ఆమె లైఫ్ స్టైల్ కూడా మారిపోతుంది. అంటే ఇప్పుడు ఆ అమ్మాయి ఒకరికి భార్యగా రావటం జరిగింది. అంటే అప్పుడు దాకా ఫ్రీగా ఉన్న ఒక ఆడపిల్ల ఒక అత్తగారింటికి అడుగుపెట్టడంతోనే ఆమెలో ఏదో ఫియర్ మొదలవుతుంది. మరి ఇక్కడ నుండి మొదలవుతుందన్నమాట. చూడండి, భార్యాభర్తలు ఎప్పుడు కూడా సఖ్యంగానే ఉంటారు. మొదటి రెండు మూడు సంవత్సరాలు హ్యాపీగానే వాళ్ళ జీవితం సాగిపోతూ ఉంటుంది. కానీ ఈ రెండు మూడు సంవత్సరాలు అయిన తర్వాత ఇక్కడ మాత్రము మనం ఒకటి ఆలోచించండి, ఎందుకు ఈ భార్యాభర్తలు ఈ విధంగా గొడవ పడుతూ ఉంటారంటేను, వీళ్ళ అమ్మ నాన్నల మీద ఈ భార్య పితృలు చెప్పడం మొదలు పెడుతుంది. అలాగే అమ్మా నాన్నల మీదే కాదు, వాళ్ళ తోబుట్టువుల మీద, అలాగే వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ మీద కూడా ఈ విధంగా పితృలు చెప్పడం మొదలు పెడుతుంది. మరి ఈ భర్త ఏమనుకుంటాడంటేను, సరే తను అప్పుడు దాకా జాబ్లో ఉంటాడు కాబట్టి జాబ్ చేసి వస్తాడు, అలాగే జాబ్లో ఎన్నో టెన్షన్స్ ఉంటాయి, ఆ టెన్షన్స్తో పాటు ఈ ఇంటికాడ గొడవ కూడా తను అంతగా పట్టించుకోకపోవచ్చు. అప్పుడు వెంటనే భార్య ఫీల్ అవుతుంటుంది, చూసారా మొదటి సంవత్సరం రెండో సంవత్సరం ఎంతో సఖ్యంగా ఉన్న నువ్వు ఇప్పుడు నా గురించి ఏం పట్టించుకోవట్లేదు అని ఫీల్ అవటం మొదలు పెడుతుంది. అంటే చూడండి, అప్పటి వరకు కూడా ఈ భార్య తన పుట్టింటి వారి గురించి ఎక్కువ ఆలోచించదు. ఎప్పుడైతే తన భర్త తన మాట వినకుండా కొంచెం పక్కన పెడతాడో వెంటనే వాళ్ళ పుట్టింటి వాళ్ళ మీద తెగ ప్రేమ పుట్టేస్తుంది. ఇక్కడే మనం ఒకటి గమనించాలి. ఏంటి అంటేను తన భార్య చెప్పిన ప్రతిదీ కూడా తన మైండ్లో ఉంటుంది. కానీ తను వర్క్ మీద ఉండటం వల్ల కొంచెం తనే అర్థం చేసుకుంటుందని పక్కన పెడుతుంటాడు. కానీ అది ఏమవుతుందంటే ముదిరి చాలా పాకాన పడుతుంది. ఈ భార్యగా ఏం చేస్తుందంటేను ఎక్కడ లేని పిత్రీలు తన భర్తకి చెప్పడం మొదలు పెడుతుంది. అప్పుడు ఒకరోజు ఏం చేశాడంటే ఆ భర్త ఆఫీస్ నుంచి రావడంతోనే తన భర్త దగ్గరికి వెళ్ళి ఇలా ఏమండి ఈరోజు ఈ జరిగినాయి ఈ జరిగినాయి అని తన భర్తకి ఆ భార్య ఎక్కడ లేని సాడీలు చెబుతూ ఉంటుంది. తనకి చాలా కోపం వస్తుంటుంది. ఎందుకు అంటేను తన వర్క్లో తను ఎంతో బిజీగా ఉంటాడు, అక్కడ ఎన్నో టెన్షన్స్ ఉంటాయి కదా. మరి ఆ టెన్షన్స్కి తగ్గట్టు రావడంతోనే భార్య ఏ విధంగా ఉండాలి అంటేను ఎంతో సేద తీర్చే విధంగా ఉండాలి. కానీ ఈ టెన్షన్స్ తీసుకొచ్చేసి తనకి ఇంకా టెన్షన్స్ తీసుకొచ్చి పెడితే తను హ్యాపీగా ఉండడు. అలాగే తన ఫ్యామిలీ కూడా హ్యాపీగా ఉండటానికి అవకాశం ఉండదు. అప్పుడు తను ఏమంటాడంటేను ఈ బాధ భరించలేక తన మామగారికి ఫోన్ చేస్తాడు. మామగారు, ఇదిగో మీ కూతురు ఈ విధంగా గొడవ పడుతుంది అని తన మామగారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. అంటే ఒక బాధ్యతాయుతంగా తన భర్త ఏం చేశాడంటే పక్కంటి వాళ్ళకో లేకపోతే ఎవరికో చెప్పి తన భార్యని చిన్నపుచ్చలే. ఏం చేశాడంటే బాధ్యతాయుతంగా తన తల్లిదండ్రులకి తెలియజేయటం జరిగింది. మరి అప్పుడు ఆ తండ్రి ఏం చేశాడంటేను, అల్లుడు గారు మీరు ఒకరోజు మా ఇంటికి రండి అని ఆహ్వానం పలుకుతాడు. అప్పుడు ఈ అల్లుడు ఏం చేశాడంటే తన మామగారి దగ్గరికి వెళ్ళి జరిగిన విషయం మొత్తం కూడా తన మామగారికి చెబుతాడు. తను ఫస్ట్ ఏ విధంగా ఉన్నది, నిదానంగా ఏ విధంగా మౌళ్ళు అవుతుంది, పక్కంటి వాళ్ళ మాటల వల్ల తను ఏ విధంగా తను చేంజ్ అవుతుంది అనే దాని గురించి తన మామగారికి చెప్పడం జరిగింది. తన మామగారు కూడా ఏమన్నారంటేను, సరే అయ్యా ఏమి నువ్వు ఫీల్ అవ్వ మాకు, నేను మళ్ళీ ఫోన్ చేసినప్పుడు మీరు మళ్ళీ వద్దురని తన అల్లుడిని పంపించడం జరిగింది. అలాగే ఈ అల్లుడు కూడా ఏం చేశాడంటే తన భార్యను కూర్చోబెట్టేసి, అలా కాదు, మంచిగా మనం జీవితంలో ముందుకు వెళ్ళాలి అంటే ఇవన్నీ కూడా మనకు అవసరం లేదు, మన జీవితమే ఎంతో చిన్నది, మరి ఈ చిన్నది జీవితంలోనే మళ్ళా కొట్లాటలు కలహాలు అవసరమా అని ఎంతో ప్రేమగా తన భార్యకి ఆ భర్త చెప్పడం జరిగింది. మరి అప్పుడు ఆ భార్య, అబ్బా మా భర్త ఎంతో మంచి మాటలు చెప్పాడు, నేను మారిపోవాలని ఎంతో హ్యాపీగా తను ఒక మూడు నాలుగు నెలల దాకా ఎంతో హ్యాపీగా ఉండటం జరిగింది. మరి ఎప్పుడైనా చూడండి, మీరు ఎప్పుడైతే మంచిగా మారారో పక్క ఉంటే వాళ్ళకి ఇష్టం ఉండదు. అంటే వీళ్ళ మధ్య ఏదో ఒకటి గొడవ పెట్టాలనే ఉద్దేశంతో పక్క ఉంటే వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఎక్కడ లేనివి కూడా చాడీలు చెబుతూ ఉంటారు. అప్పుడు మళ్ళీ ఏం చేసిందంటే తన భార్య మళ్ళా భర్తకి మళ్ళా పితిరీలు చెప్పడం మొదలుపెట్టింది. ఇదిగో మీ అమ్మగారు ఈ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు, నన్ను కించపరిచేలాగా మాట్లాడారు, లేకపోతే నన్ను ఈరోజు కొట్టడానికి గురికొచ్చారు మా మామగారు అని ఎన్నో పితిరీలు చెప్పడం జరిగింది. అప్పుడు తట్టుకోలేక ఏం చేశాడంటేను తన మామగారికి మళ్ళా ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు ఏం చేశారంటే మామగారు మా కూతురిని తీసుకొని నువ్వు రావయ్యా అని పంపిస్తాడనమాట. అంటే వెంటనే వీళ్ళిద్దరూ తన మామగారి ఇంటికి వెళ్తారు. వెళ్ళటంతోనే ఆయన ఏం చేశాడంటేను అలా మామగారికి తన భార్యను అప్పచెప్పేసేసి, మామగారు మరి నేను వెళ్తున్నాను, నేను జాబ్కి వెళ్తున్నాను కాబట్టి ఒక రెండు రోజులు ఉంచుకొని పంపించండి అంటేను, సరే అల్లుడు గారు నేను మొత్తం సెట్ చేసి పంపిస్తానని చెప్పడం జరిగింది. అప్పుడు అల్లుడు ఏం చేశాడంటేను హ్యాపీగా తన మామగారికి అప్పచెప్పారు కాబట్టి వెంటనే ఇంటికి వచ్చేసాడు. తన ఆఫీస్ పని ఏదో చేసుకుంటూ వెళ్ళాడు. ఇక్కడ మనం అక్కడ గమనించాలి, ఎప్పుడైతే ఆ ఆడబిడ్డ ఇంటికి చేరుకున్నదో అక్కడ తన తల్లికి చెప్పడం మొదలుపెట్టింది. అక్కడ ఉన్న సన్నివేశాలు మొత్తం ఉన్నవి లేనివి కూడా. మరి అప్పటి వరకు కూడా తన తల్లి అంటే ఎంతో ప్రేమ లేకపోయినా కానీ అప్పుడు తల్లి మీద ఎంతో ప్రేమ చూపించడం మొదలుపెట్టింది. అలాగే ఆ తల్లి కూడా తన బిడ్డ మీద అబ్బా ఎక్కడ లేని ప్రేమని కురిపించడం జరిగింది. అంటే మనం ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. పెళ్ళయ్యేంతవరకే ఆ ఆడబిడ్డ తండ్రి మాట వింటుంది, తర్వాత ఎవరి మాట వింటుంది అంటే తల్లికి తన కష్ట నష్టాలను చెప్పుకుంటుంది. కాబట్టి అప్పటి వరకు తండ్రి అంటే ఇష్టమైన ఆ అమ్మాయి తన తండ్రి కంటే కూడా మిన్నగా వాళ్ళ అమ్మకు ఎక్కడ లేని విషయాలు చెప్పడం జరుగుతుంది. మరి ఇక్కడ ఏం జరిగిందంటేను ఈ విధంగా ప్రతిరోజు తన అత్తమామల గురించి, అలాగే ఆడపడుచుల గురించి, వాళ్ళ ఇంట్లో జరిగినవి ఉన్నవి లేనివి కూడా చెప్పడం జరుగుతుంది. ఇలా జరుగుతుండగా వాళ్ళ నాన్నగారు చూసేసి, అమ్మ మనం ఒక అర్ధగంట బయటికి వెళ్దామని ఆ అమ్మాయిని తీసుకెళ్ళడం జరిగింది. మరి ఎప్పుడైతే బయటికి తీసుకొని వెళ్ళాడో అప్పుడు ఆ తండ్రి అడుగుతాడు, అమ్మ ఎలా ఉన్నది నీ కాపురం, మంచిగా ఉన్నదా లేదా, ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయా అని అడిగితే ఆ బిడ్డ అడుగు ఆ బిడ్డ చెబుతుంది ఏమని అంటేను, నాన్నగారు ఈ విధంగా మీ అల్లుడు గారు నా మాట వినట్లేదు, అలాగే వాళ్ళ అమ్మ నాన్నలే తనకి గొప్పగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి ఈ విధంగా నేను ఏది చెప్పినా కానీ తను నా మాట వినట్లేదని తను ఎంతో వేదంతో వాళ్ళ నాన్నతో చెప్పుకుంటుంది. మరి వాళ్ళ నాన్నగారు అంటారు, అమ్మా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోయినావు అంటే ఇక్కడ పిల్లవు కాదు, అక్కడ ఉన్నావు కాబట్టి ఆడపిల్లవి. మరి నువ్వు ఒక్కటి అర్థం చేసుకో, నువ్వు ఎవరి ఎన్ని మాటలన్నా కానీ నువ్వు ఏమీ పట్టించుకోవద్దు. మరి నువ్వేం చేయాలి అంటే తన వాళ్ళ నాన్నగారు ఒక ఒక చిన్న సూచన చేశాడనమాట. ఏంటి ఆ సూచన అంటేను, అమ్మా నీకు ఎవరి మీద అయితే కోపం వస్తుందో వాళ్ళని నువ్వు ఏమీ అనమాకు, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వాళ్ళని తిట్టమాకు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కించపరిచేలాగా నువ్వు మాట్లాడమాకు. నీకు నేనేం చేస్తానంటే ఒక చిన్న ఒక సంచి కొనిస్తాను, సంచితో పాటుగా ఒక ఐదు ఆరు కేజీల బంగాళదుంపలు కొనిస్తాను. ఎవరైతే నిన్ను కించపరిచేలాగా లేకపోతే నిన్ను ద్వేషిస్తారో వాళ్ళని ఏం చేస్తావంటే, ఎవరైనా నిన్ను కించపరిచినట్లయితే ఆ కించపరిచిన వాళ్ళని నువ్వు తిరిగి మాట అనకుండా ఏం చేస్తావంటేను వాళ్ళ పేరు రాసేసి ఆ వెంటనే ఏం చేయాలంటే ఆ పేరు రాసేసిన తర్వాత ఆ గడ్డని ఆ సంచిలో వేయాలి, ఆ బంగాళదుంపని ఆ సంచిలో వేయాలి. అప్పుడు నువ్వు అంటే నిన్ను ఏ విధంగా ఎంతమంది ద్వేషించినా లేకపోతే కించపరిచే మాటలన్నా కానీ వాళ్ళని నువ్వేమనకుండా వాళ్ళ పేరు రాసేసి ఆ బంగాళదుంపని సంచిలో వేసుకో. ఆ బంగాళదుంప సంచి ఎప్పుడు కూడా నీ సంకకే ఉంచుకో అని చెప్పడం జరిగింది. ఈ అమ్మాయి ఇదేదో బాగానే ఉన్నది అని తను ఇక్కడ నుండి తన అత్తవారింటికి వెళ్ళిపోయింది. తన అత్తవారింటికి వెళ్ళడంతోనే ఫస్ట్ రోజు ఏం చేసిందంటేను, అంటే వెళ్తూ వెళ్తూ వాళ్ళ నాన్నగారు ఏం చేశారు, ఒక సంచి అలాగే ఒక ఐదారు కేజీల బంగాళదుంపలు కూడా కొనియటం జరిగింది. ఇవన్నీ తీసుకొని అత్తవారింటికి చేరింది. అత్తవారింటికి చేరటంతోనే ఆ ఇంటి దగ్గర తనకి మళ్ళా కొన్ని సిచ్యువేషన్లు ఎదురైనాయి. ఇదివరకైతే తను మాటలు అనేది, కానీ ఎప్పుడైతే ఆ అమ్మాయి వాళ్ళ నాన్నగారు ఈ విధంగా బంగాళదుంప మీద పేరు రాయమని చెప్పారో, ఈమె ఏం చేస్తుందంటేను ఆ అమ్మాయిని ఏదన్నా అన్నా కానీ ఏమనకుండా ఆ బంగాళదుంప మీద పేరు రాసేసి ఆ సంచిలో వేసుకోవడం జరిగింది. ఈ విధంగా కొన్ని రోజులు జరుగుతూ ఉన్నది. అంటే ఫస్ట్ రోజేమో ఒక దగ్గర దాకా ఒక కేజీ బంగాళదుంపల మీద పేరు రాసి ఉంటుంది, అంటే అంతమందిని ద్వేషించిందనమాట. అలాగే రెండో రోజు వచ్చేపాటికి కొంచెం ఆ సంఖ్య అనేది తగ్గడం జరిగింది. మూడో రోజు ఇంకా సంఖ్య తగ్గడం జరిగింది. అలాగే ఆ సంఖ్య తగ్గడంతో పాటు ఈ సంచి బరువు కూడా పెరగడం జరిగింది.
మీరు ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్. అంటే మనం ఎంతమందిని ద్వేషిస్తే మన దగ్గర అంత పాపం అనేది, బరువు అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈమె ఎంతమందిని ద్వేషిస్తుంది అనేది ఆ బంగాళదుంపల మీద రాయటము, ఆ బంగాళదుంపల్ని తన దగ్గరున్న సంచిలో వేసుకోవటం జరిగింది. ఇలాగే కాలం గడుస్తూ ఉన్నది. ఒక ట్వంటీ డేస్ అయింది. ఈ ట్వంటీ డేస్లో తను తీసుకొచ్చిన బంగాళదుంపలు మొత్తం కూడా ఖాళీ అవటం జరిగింది. మరి తర్వాత వాళ్ళ నాన్నగారు ఫోన్ చేసేసి, అమ్మ ఈ ఒకసారి ఇంటికి రా అంటేను ఆ బంగాళదుంపల సంచిని తీసుకొని వెళ్ళటం జరిగింది. అంటే ఏ విధంగా వెళ్ళిందంటే మొయ్యలేక మొయ్యలేక వెళ్తూ ఉంది. అలాగే మొయ్యలేక మొయ్యలేక వెళ్ళటమే కాదు, ఇక్కడ ఇంకోటి గమనించాలి. ఈ బంగాళదుంపలు ఒక దాంట్లో ఒకటి ఇలా పెట్టడం వల్ల, గాలి ఆడకపోవటం వల్ల ఏమవుంది అంటేను ఆ బంగాళదుంపలు మొత్తం కూడా స్మెల్ రావడం జరిగింది. అంటే చుట్టుపక్కల వాళ్ళు కూడా భరించలేనంత స్మెల్ రావటం జరిగింది. వాళ్ళ నాన్నగారు ఒకటే చెప్పారు, నీకు ఏం జరిగినా కానీ నువ్వు ఆ సంచిని కింద పెట్టొద్దు, నువ్వు ఏం చేయొద్దు అని చెప్పడంతోనే వాళ్ళ నాన్నగారు చెప్పిన విధంగానే పాటించింది. అయితే వాళ్ళ నాన్నగారి దగ్గరికి తీసుకొని వెళ్ళింది. నాన్నగారు ఇదేమిటి అని అంటేను వాళ్ళ నాన్నగారు అడుగుతారు, అమ్మ ఫస్ట్ రోజు నువ్వు ఎన్ని బంగాళదుంపలు మీద పేరు రాసినావమ్మా అంటేను నేను ఒక కేజీ దాకా రాశాను నాన్నగారు అని చెప్పింది. అలాగే రెండో రోజు ఎన్ని రాసినావమ్మా అంటేను ఇలా సంఖ్య చెప్పుకుంటూ వస్తుంది. అంటే చూసారా ఫ్రెండ్స్, మనం మనలోని తప్పుల్ని మనము రెక్టిఫై చేసుకుంటూ రావాలా. అంటే తను బరువును మొయ్యలేకపోతుంది. అలాగే బరువును మొయ్యలేకపోతుంది కాబట్టి ఎవరన్నా అన్నా కానీ కొంచెం ద్వేషించినా కానీ ఆ బంగాళదుంపల మీద పేరు రాయటం కొంచెం తగ్గించింది. అంటే ఫస్ట్ రోజు రాసినంత స్పీడ్గా అన్ని బంగాళదుంపల మీద తర్వాత కాలంలో రాయటం మానేసింది. మనం ఇక్కడ ఒకటి గమనించాలి ఫ్రెండ్స్, మన జీవితంలో ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి. అలానే ప్రతి ఒక్కదానిని మనము భూతద్దంలో పెట్టి చూస్తే ప్రతిదీ కూడా తప్పు కింద మారుతుంది. అప్పుడు వాళ్ళ నాన్నగారు చెప్తారు, చూసావు కదమ్మా, ఈ బంగాళదుంపలు ఏ విధంగా అయితే వాసన వస్తున్నాయో అలాగే నీ మనసులో కూడా ఒకళ్ళ మీద ద్వేషం పెంచుకోవటం వల్ల నీ మనసు కూడా అదే విధంగా స్మెల్ వస్తుంది. అంటే నీ దగ్గరికి రావడానికి కూడా ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించరు. అలాగే నీతో మాట్లాడాలన్నా కానీ ఎవరికి హ్యాపీగా ఉండదు. అంటే ఈ విధంగా తల తన డాడీ ఏం చేశాడంటే చెప్పకనే ఏం చేశాడంటే ఒక చిన్న గుణపాఠం చెప్పడం జరిగింది. అప్పుడు ఆ కూతురు అంటుంది, నాన్నగారు ఈ విధంగా చేయటం నాకు చాలా హ్యాపీగా ఉన్నది, నాలో ఉన్న తప్పుల్ని నేను తెలుసుకోవడం జరిగింది. అంటే ఫ్రెండ్స్, ఈ కథ మీకు ఎందుకు చెబుతున్నాను అంటే మీరు ఒక్కసారి గమనించండి, ఈ విషయాలన్నీ కూడా మన చుట్టుపక్కల జరుగుతూనే ఉంటాయి. భార్యాభర్తలు సంతోషంగా ఉన్నా కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే వాళ్ళ కాపురంలో కొంచెం చిచ్చు పెట్టడానికి రెడీ అవుతుంటారు. అంటే చెప్పుడు మాటలు వినకూడదు అనమాట. ఫస్ట్ భార్యాభర్తల మధ్య ఉండాల్సింది ప్రేమ, అనురాగం ఇవి ఉండాలి తప్ప వాళ్ళ మధ్య ద్వేషము లేకపోతే క్రూయల్టీ, ఇలా క్రూయల్ మెంటాలిటీ ఇలా ఉండకూడదు. మరి ఎప్పుడైతే తన తండ్రి ఈ విధంగా తనకి తెలియజేశాడో అప్పటి నుంచి కూడా ఆ అమ్మాయి ఏం చేస్తుందంటే తన భర్తని తన భర్తని అలాగే తన భర్త వాళ్ళ ఫ్యామిలీని అంటే ఎంతో మిన్నగా చూడటం మొదలుపెడుతుంది. అంటే మీరు ఒకసారి చూడండి, భార్య అంటే మనము చిన్న చూపు చూడకూడదు భార్యని. తన ఏం చేస్తుందంటేను ఒక లోకం అంటే అక్కడ తన తండ్రి దగ్గర నుండి ఇక్కడ రావటం, మరి తను ఎంత బాధని భరించైనా కానీ వస్తుంది కాబట్టి తను కూడా మనము గౌరవించాలి. మరి అలా చేసినప్పుడు తను ఇదే లోకంగా భావించాలి తప్ప ఇక్కడ తన అత్తమామలు, తన అంటే బావగారు వీళ్ళు ఇక్కడ వాళ్ళని తన ఫ్యామిలీగా భావించాలి తప్ప ఇంకా వాళ్ళ అమ్మగారిని తలుచుకుంటూ లేకపోతే వాళ్ళ నాన్నగారిని తలుచుకుంటూ అలా వాళ్ళ అక్క వాళ్ళని అంటే తలుచుకోవడంలో తప్పులేదు. కానీ ఇక్కడికంటే అక్కడే బాగుందని ఎప్పుడైతే కంపారిజన్ చేసుకోవడం మొదలు పెడతారో తన జీవితంలో ఎంతో లాస్ అవడం జరుగుతుంది. ఏదైనా చిన్న చిన్న తప్పులున్నా కానీ తన భార్య భర్తలు ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవడం వల్ల చిన్న తప్పులు ఎవరైనా కానీ చేస్తూ ఉంటారు. అది పెద్ద తప్పులుగా మారిపోకుండా ఉండాలి అంటే ఇద్దరు ఎప్పుడు కూడా ప్రేమ అనురాగంతో ఉండి వాళ్ళు చర్చించుకున్నట్లయితే తన జీవితంలో ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ ప్రేమ కూడా అలా ముందుకు వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్ చూశారు కదా, ఎప్పుడైతే మనం భార్యాభర్తలు ఎప్పుడైతే ఒక్కసారి ఆలోచించండి, ఈ గొడవలు అనేవి శాశ్వతం కాదు. మనం ఎప్పుడు కూడా కలిసే ఉండాలి. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించండి. ఏమిటి అంటే నువ్వు పక్కంటి వారి మాటల్ని మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకండి. ఎందుకంటే మీ ఇంట్లో ఉన్న పరిస్థితి నీకు తెలుసుద్ది తప్ప పక్కన ఉన్న వాళ్ళకి తెలియదు. కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించి మీరు నిర్ణయం తీసుకోండి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా బిడ్డలుగా నేను భావించేసి, లేకపోతే నా అక్క చెల్లెలుగా నేను భావించేసి చూ అంటే వాళ్ళకి తెలియజేయాలనే ఒక చిన్న సంకల్పంతోనే ఈ వీడియో చేయాలని నిర్ణయించుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్తో, మీ ఫ్యామిలీ వాళ్ళతో కూడా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.